No to drugs, choose a better life పేరుతో నోటి క్యాన్సర్ పై హైదరాబాద్ లో అవగాహన కార్యక్రమం నిర్వహించారు. 10K, 5K, 2.5K రన్లు నిర్వహించి బహుమతులు అందించారు. ఓరల్ క్యాన్సర్ పై ప్రతి ఒక్కరూ అప్రమత్తంగా ఉండాలని, డ్రగ్స్, లిక్కర్, గుట్కా, సిగరెట్ లాంటి వ్యసనాలకు దూరంగా ఉండాలని సూచించారు.
నోటి క్యాన్సర్పై ప్రజల్లో అవగాహన కల్పించేందుకు గచ్చిబౌలిలో నిర్వహించిన రన్కి మంచి స్పందనొచ్చింది. గ్లోబల్ ఓరల్ క్యాన్సర్ ట్రస్ట్ ఆధ్వర్యంలో 10K, 5K, 2.5K run నిర్వహించారు. Say no to drugs, choose a better life స్లోగన్తో నిర్వహించిన రన్లో యువతీ యువకులు, డాక్టర్లు పాల్గొన్నారు. నోటి క్యాన్సర్ బాధితుల్లో 80% మంది ఆలస్యంగా గుర్తించి చికిత్సకొస్తున్నారని, అందుకే ప్రజల్లో చైతన్యం పెంచేందుకు ఈ రన్ చేపట్టామన్నారు నిర్వాహకులు. మన అలవాట్లతో ఓరల్ క్యాన్సర్ ప్రమాదం పొంచి ఉంది అన్నారు my home group chairman Jupally Rameshwararao. Oral cancer అవగాహన కలిగి ఉండడం చాలా ముఖ్యమన్నారు.
క్యాన్సర్ అనేది 99% మన యొక్క అలవాట్లతో, మన యొక్క హ్యాబిట్స్తో ఇది వస్తుందని, కాబట్టి prevention is better than cure. కాబట్టి ఇది జనాలలోకి తీసుకెళ్లాలని మీరందరూ చేస్తున్న కృషికి మరీ మరీ ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, దీని యొక్క కారణాలు ఇవన్నీ డీటెయిల్గా ఇక్కడ నిష్ణాతులు, స్పెషలిస్టులు, ఆంకాలజీ డాక్టర్స్ ఉన్నారు. ముఖ్యంగా మన అలవాట్లు మనందరికీ తెలుసు, good food habits, all these are so important. But today youth is attracting for lot of destruction, drugs and other things. I request all the specialist on this dais to explain about it and realize that what is the preventions can be taken.
చిన్న పెద్ద తేడా లేకుండా అందరికీ ఓరల్ క్యాన్సర్ ముప్పుంటుందని, అవగాహనతో ఉంటే ఈ సమస్యను జయించొచ్చని వైద్యులు తెలిపారు. క్యాన్సర్పై అవగాహన కోసం ఇలాంటి అవగాహన కార్యక్రమాలు మరిన్ని చేపట్టాలని కోరారు Yashoda hospital MD doctor Surender Rao.
Oral cancers majority reasons number 1 ఈ సిగరెట్ స్మోకింగ్ అండి. Cigarette smoking, beedi smoking, gutka smoking. Gutka is number 2. Pan Parag, గుట్కాలు ఇవన్నీ మన దేశంలో చాలా ఎక్కువ ఉన్నాయి. సరే, ఇంకా చాలా కారణాలు ఉన్నాయనుకోండి, అన్నిటికీ చెప్పాను ఇది మెడికల్ స్కూల్ కాదు, వేస్ట్ అది. ఒకటే, ఆరోగ్యమే మహాభాగ్యం అన్నారండి. అంటే హాస్పిటల్, యశోద హాస్పిటల్ ఉందని చెప్పట్లేనండి, జనరల్గా చెప్తున్నా, ఆరోగ్యం మహాభాగ్యం.
మనం తీసుకునే ఆహారం, మన అలవాట్లే క్యాన్సర్కు దారితీస్తాయన్నారు ఈనాడు ఎండీ సిహెచ్ కిరణ్. యువత, గ్రామీణ ప్రజల్లో క్యాన్సర్పై అవగాహన పెరగాల్సిన అవసరముందన్నారు.
Cancer is something that to the other parts of the body is something which is a destiny. But mouth or oral cancer is something which is very much avoidable with good food habits and good oral hygiene.
Cancer పై అవగాహన అవసరమన్నారు మల్లారెడ్డి విద్యా సంస్థల vice chairman doctor Preethireddy. Drugs, liquor, gutka లాంటివి ఎవరూ అలవాటు చేసుకోవద్దని సూచించారు.
Addiction to alcohol or smoking or tobacco, we all know this, we all seen this, but how many of you actually do it is the question. We all know that this is good, this is bad, but yes, as most of the people told that we have to control our addiction. That is the challenge. And as I tell you that mouth is the mirror of the body, that's the most important part to be taken care. So whatever you put in, if you neglect whatever you're eating, that will create a pain inside your body. Remember that.
Attitude is most important to get rid of any bad habit. Attitude is very important. Please propagate this one to all the people who say that I cannot leave smoking, I cannot leave eating gutka. You tell them that attitude is most important, because if the mind decides that from tomorrow, from this minute, I am not going to touch it strongly, that's it. Everything is closed.
Cancer పై అవగాహన కోసం వైద్యులంతా ఏకం కావడం మంచి విషయమన్నారు TV9 Telugu managing editor Rajinikanth. ఇలాంటి అవగాహన కార్యక్రమాల్ని సపోర్ట్ చేయడంలో TV9 ఎప్పుడూ ముందుంటుందని చెప్పారు.
Most neglected part in the body అంటే మౌత్ అని చెప్పి చెప్తారు. సో దాని మీద అవేర్నెస్ తీసుకురావడానికి ఒక ప్రయత్నం డాక్టర్ల వైపు నుంచి జరిగింది. TV9 కూడా దీంట్లో ఎంతో కొంత పార్ట్ ఉంది. అవేర్నెస్ ఎస్పెషల్లీ నెగ్లెక్టెడ్ అంటే అట్టడుగు వర్గాలు, బలహీన వర్గాలు, అదేవిధంగా నెగ్లెక్టెడ్ సొసైటీస్, నెగ్లెక్టెడ్ ఎనీథింగ్, దాని మీద అవేర్నెస్ చేయడానికి ప్రజల తరపున ప్రజల కోసం ఉండటానికి TV9 ఎప్పుడు ఉంటుంది. దానిలో భాగంగా అవేర్నెస్ క్యాంపెయిన్కి మేము సపోర్ట్ చేసాం. రాబోయే రోజుల్లో కూడా పెద్ద ఎత్తున సపోర్ట్ చేయడానికి మేము సిద్ధంగా ఉన్నాం. Thank you very much.
T works నుంచి my home భూజా మీదుగా ఐటీసీ కోహినూర్ వరకు 10K, 5K, 2.5K run సాగాయి. రన్లో విజేతలుగా నిలిచిన వారికి అవగాహన కార్యక్రమం జరిపి వారికి బహుమతులు ప్రదానం చేశారు. ఓరల్ క్యాన్సర్ పై పుస్తకాన్ని కూడా ఆవిష్కరించారు.